హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, YCP లో మరొక విషాదం, కిల్లి కృపారాణి అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకాకుళం జిల్లాలో YCP కి షాక్ తగిలింది. మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి YCP కి రాజీనామా చేశారు. పార్టీలో నాకు అన్యాయం, అవమానం జరిగింది. కేబినెట్ ర్యాంక్, ఎంపీ టికెట్ ఇస్తామని మోసం చేశారు. ఆ పార్టీ అధ్యక్ష పదవి ఎందుకు ఇచ్చారో, ఎందుకు తీసేశారో తెలియదు. పదవుల కంటే నాకు గౌరవం ముఖ్యం. ఎక్కడ గౌరవం ఉంటే అక్కడ ఉంటా అని ఆమె వెల్లడించారు. అటు ఆమె కాంగ్రెస్లోకి వెళ్లనున్నట్లు ప్రచారం జరుగుతోంది. YCP కి అయితే మరొక షాక్ తగిలిందండి. కృపారాణి రాజీనామా చేస్తున్నట్లయితే ప్రకటించారు. ఆమె తనకు జరిగిన అవమానం వల్ల నేను నిర్ణయం తీసుకున్నానని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు. సో కాంగ్రెస్లోకి వెళుతున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.